నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
Telangana open school T O S S S S C Telugu, English, Urdu మీడియంలో ఇంటర్ చదవలేకపోయామని బాధపడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం telangana open school society ద్వారా ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్ ప్రవేశాల కోసం డిసెంబర్ రెండు రెండు వేల నాలుగు నుండి పదకొండు డిసెంబర్ రెండు వేల నాలుగు వరకు ఈ సర్టిఫికేట్లపై చదువులకు, ప్రమోషన్స్కి అర్హులు. చదువుకునే వారికి సువర్ణ అవకాశం కల్పించబడిందని తెలిపారు. ఎస్ఎస్సికి photo, Aadhaar card, T C original, caste, cell number, ఇంటర్కి photo, Aadhaar, S S C memo, caste. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ నాగేశ్వరరావు తెలిపారు.
స్కూల్ సొసైటీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోఆర్డినేటర్ చల్వాది నాగేశ్వరరావు నా పేరు. ఈ నెల అనగా డిసెంబర్ రెండు నుండి డిసెంబర్ పదకొండు వరకు నూతనంగా ఎవరైనా అడ్మిషన్స్ మిస్ అయిన వాళ్ళు ఉంటే టెన్త్ మరియు ఇంటర్ అడ్మిషన్ పొందగోరే విద్యార్థులందరూ కూడా డిసెంబర్ రెండు నుంచి పదకొండు వరకు కొత్తగా అడ్మిషన్ చేసుకోవచ్చు. దీనికి గాను ఫైన్తోని రెండు వందల ఫైన్తోని ఉంటుంది. మీరు కూడా ఎక్కడంటే మీ సేవా కేంద్రంలోకి వెళ్ళి Telangana open school society admission అనగానే వాళ్ళు మీకు అడ్మిషన్ ఇస్తారు. దానికి సంబంధించిన సర్టిఫికేట్లు తీసుకెళ్ళి డబ్బులు ఇస్తే వాళ్ళే మీకు ఆన్లైన్లో చేసిస్తారు. ఆన్లైన్ ఆన్లైన్ చేసినటువంటి అప్లికేషన్ ఫారము, తర్వాత సర్టిఫికేట్లు అవన్నీ కూడా నాలుగు జిల్లాల్లో మీకు ఏ జిల్లా అవసరం ఉంటే ఆ జిల్లాలో ఆ సెంటర్కి వెళ్ళి వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా చేసినప్పుడు మీ యొక్క అడ్మిషన్స్ కన్ఫామ్ అవుతుంది. వీటికి ఎగ్జామ్స్ కూడా మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్లో ఉండే అవకాశం ఉంది.
సార్ ఇప్పుడు రన్నింగ్ ఇప్పుడు ఓపెన్ టెన్త్ అన్నారు కదా, ఓపెన్ టెన్త్ చేయాలంటే వయసు ఎంత ఉండాలి, వాళ్ళకు ఏమేమి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది?
ఓపెన్ టెన్త్ రాసే విద్యార్థులు టెన్త్ లోపల ఏదైనా సర్టిఫికేట్ టీసీ ఏదైనా క్లాస్ యొక్క టీసీ ఒరిజినల్ టీసీ సమర్పించాలి. ఎందుకంటే మన యొక్క పుట్టిన తేదీ ధృవీకరణ కోసమై ఖచ్చితంగా టీసీ ఉండాలి. ఒకవేళ టీసీ లేనట్లయితే ఎంఆర్ఓ గారి సర్టిఫికేటు, డేట్ ఆఫ్ బర్త్ certificate, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట పరిమితి అనేది ఏం లేదు, కనీసం పద్నాలుగు ప్లస్ ఉండాలి మినిమం స్టార్టింగ్.
ఇంటర్ చేయాలంటే
ఇంటర్మీడియట్కు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి tenth class pass memo xerox, Aadhaar card xerox, caste అంటే క్యాస్ట్ జిరాక్స్ మూడు సమర్పించాలి.
సార్ ఇప్పుడు ఫైన్తో ఎంత ఉంది?
ఫైన్ రెండు వందలు. మామూలుగా అది ఎంత ఉందని మీకు ఆన్లైన్లో వాళ్ళు చూసి చెప్తారు. ఎందుకంటే ఆన్లైన్ ఫీజు ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడ చూసి వాళ్ళు చూసి చెప్తారు. అన్నీ ఆన్లైనే, ఎవరికి క్యాష్ ఇవ్వకూడదని ప్రత్యేకంగా విద్యార్థులకు నెమలి చేస్తున్నారు.
తెలుగు మీడియం ఉందా, ఇంగ్లీష్ మీడియం ఉందా?
బోత్ తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మూడు మీడియాలలో ఓపెన్ టెన్త్, ఇంటర్మీడియట్ చేయవచ్చు.
సార్, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఆల్ గ్రూప్స్ ఉన్నాయా, కొన్ని మాత్రమే ఉన్నాయా?
All all groups, science groups, arts group రెండు ఉన్నాయి ఇంటర్మీడియట్.
ఇప్పుడు మీరు కోఆర్డినేటర్ కదా, ఇప్పుడు అన్ని సెంటర్స్లలో అన్ని ఆల్ గ్రూప్స్ ఉన్నాయా, లేకుంటే కొన్ని కొన్ని సెంటర్లలో కొన్ని కొన్ని గ్రూప్స్ మాత్రమే ఉన్నాయా?
అయితే సైన్స్ గ్రూప్ సైన్స్ గ్రూప్ అనేది ఓన్లీ కాలేజీలో మాత్రమే ఉంటుంది. మిగతా ఆర్ట్స్ గ్రూప్స్ అన్నీ ఏ హై స్కూల్ అని ఉంటుంది. ఒకవేళ సైన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్ట్స్ కాలేజీలోకి వెళ్ళిపోవాలి. అంటే కాలేజీలో మాత్రమే సైన్స్ గ్రూప్ తీసుకుంటారు. వారికి ప్రాక్టికల్స్ కూడా ఆ కాలేజీలో నిర్వహించబడతాయి.